Hi friends, welcome back to our channel Uma talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ వ్లాగ్ అయితే మొన్న ఫస్ట్ శుక్రవారం వ్లాగ్ అండి. మొత్తం ఇంకా క్లీనింగ్ అదంతా అయిపోయింది. ఇంకైతే శ్రావణ శుక్రవారం కదా అనేసి నేను ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేను ఇంకా పూజకు సంబంధించిన వర్క్ అదంతా కూడా స్టార్ట్ చేసుకున్నాను అండి. పిల్లలు ఉండేటప్పుడే పూజకు సంబంధించి ఏమన్నా చేయాలన్నా కూడా అస్సలు కుదరదు, టైం సరిపోదు. నేను మా పిల్లలకి ఆటో 7:30 అట్లాగే వచ్చేస్తుంది. ఈ లోపే అదంతా బాక్స్ కానీ లంచ్ బ్యాగ్స్ కానీ లేదంటే టిఫిన్స్ కానీ ఇవంతా కూడా అరేంజ్ చేయాలన్నమాట. ఇంకా అందుకని నేను పిల్లలు ఉండగా ఇదేమి పెట్టుకోలేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ప్రశాంతంగా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసి బయట కూడా ముగ్గు అయితే వేస్తా అండి. నాకు పెద్ద ముగ్గులేమి రావు, వేసినవే వేస్తూ ఉంటా అనమాట. ఏదో కొంచెం కొంచెం అలా కొన్ని కొన్ని మార్పులు చేస్తూ అలా వేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఏదో అలా ముగ్గు వేసేసి మామిడి కొమ్మలు అవన్నీ కూడా బయట పెట్టేసా అనమాట. బయట పెట్టేసి ఇక్కడ బుద్ధుని బొమ్మ ఉంది కదా, అదైతే వాటర్ వేసి కొంచెం పువ్వులు డెకరేషన్ చేద్దామని అయితే అదంతా కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా 2 కొమ్మలు ఉన్నాయి మామిడి కొమ్మలు. అవి ఏంటంటే ఇక్కడ కిచెన్ వైపు డోర్ ఉంటుంది కదా, డోర్కి పెడదామనేసి అయితే నేను ఇంకా అవి కూడా అక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడైతే నేను పువ్వులతో కొంచెం అలా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. నేను ముందు రోజే వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఆ ఈవినింగే మామిడి కొమ్మలు, ఈ చామంతి పూలు, బంతి పువ్వులు, అలానే గులాబీ పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా అప్పుడే తెచ్చుకున్నాను. ఇంకా మళ్ళీ మార్నింగే వెళ్ళాలి తెచ్చుకోవాలంటే టైం సరిపోదు అనేసి నేను ఇంకెలా వాకింగ్కి వెళ్తాను కదా అనేసి ఇంకా అప్పుడే తెచ్చుకున్నాను. అన్నీ కూడా తెచ్చేసుకుని ఇంకా అదంతా కూడా ఇక్కడ డెకరేషన్ ఏదో సింపుల్గా అలా చేసేసుకుని, ఇప్పుడైతే పువ్వులు చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇప్పుడు శ్రావణం కదా, అట్లానే ఉంటాయిలేండి. ఇంకా ఎంత కాస్ట్ అయినా కానీ ఎక్కువ కాస్ట్ అయినా కానీ కొంచెమైనా కొనుక్కుంటాము. అమ్మవారికి చామంతి పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక్కడైతే నేను అన్నీ కూడా డెకరేషన్ చేసేసి జస్ట్ అట్లా మామిడాకులు ఉంటే అట్లాగా పెట్టాను. నిజంగా ఈ శ్రావణ మాసం వచ్చింది అంటేనే ఆడవాళ్ళందరికీ కూడా బిజీ బిజీ అండి. ఆ నెల నెల అంతా కూడా బిజీగానే ఉంటారు. 4 వీక్స్ 5 వీక్స్ అట్లా వస్తాయి కదా ఫ్రైడేస్ అనేవి. ఆ 4-5 వారాలు కూడా వెలిగించుకోవడం అనేసి ఏదైనా చిన్న చిన్న షాపింగ్స్ అని ఇవన్నీ అవన్నీ చాలా ఉంటాయి. శ్రావణ మాసం అన్నది ఆడవాళ్ళకి సంబంధించింది అనమాట. అమ్మవారిని అయితే ఎంత బాగా రెడీ చేస్తామో అట్లానే మనం కూడా మనకున్నంతలో మనం కూడా అయితే రెడీ అవ్వాలంటండి. చక్కగా గాజులు వేసుకుని పట్టీలు పెట్టుకుని చక్కగా అయితే రెడీ అయ్యి పూజ చేసుకుంటే అమ్మవారికి అనేది చాలా ఇష్టం అంట. అలా.
ఇక్కడైతే ఇక్కడ డెకరేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చేసి కాళ్ళకైతే పసుపు అదంతా కూడా రాసుకుంటున్నాను. రాసుకుని ఇక్కడ అమ్మవారికి అయితే నైవేద్యం చేద్దాం అనేసి నేను గోధుమ రవ్వతో హల్వా అయితే ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేసానో ఏంటి అదంతా కూడా నేను ఇంక ఇప్పుడైతే ఏమీ చూపించట్లేదండి. నేను ఆల్రెడీ ప్రసాదం ఎట్లా చేశానో ఏంటదంతా కూడా నిన్న షార్ట్ పెట్టానండి. ఎవరైనా చూడిపోయి ఉంటే ఒకసారి ఆ షార్ట్ కూడా విజిట్ చేసేసేయండి. సేమ్ మనకి అన్నవరం ప్రసాదం ఎట్లా ఉంటుందో అట్లానే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా మనం 4 వారాలు కూడా ఏదో ఒక ప్రసాదం అయితే చేస్తాం కదా. ఇక్కడైతే ప్రసాదం అదంతా కూడా ప్రిపేర్ చేసేసానండి. ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి ఏవైతే కావాలో అవన్నీ కూడా పువ్వులు, పళ్ళు అవన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట, పూజ చేసుకోవడం కోసం అనేసి. అప్పటికే టైము చాలా అయిపోయింది, 9:30 అట్లా అయిపోయింది అనమాట. నాకేంటంటే మార్నింగ్ 6:30, 6 అలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే ఎవరికి అవ్వదు కదండి అసలు. వాళ్ళకి లంచ్ బాక్సెస్ రెడీ చేయడం, టిఫిన్స్ ప్రిపేర్ చేయడం, అట్లనే వాళ్ళని చూసుకోవడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం అంతా కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకుంటే బెటర్ అనిపించి నేను ఇంకా వాళ్ళు ఉండేంత వరకు కూడా ఇంకేమీ చేసుకోలేదండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నుంచే మొత్తం పని అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట, పూజకు సంబంధించింది.
ఇక్కడైతే పూజ అంతా కూడా పూర్తయిపోయింది. ఇక్కడ పూజ అయితే అంత కంప్లీట్ అయిపోయిందండి. నా పూజ అనేది నేను అంత ఎక్కువ గంటలు గంటల తరబడి ఏమీ చెయ్యనండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చేసినా కానీ మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా నమ్మకంతో ఒక 5 నిమిషాలు చేసుకున్నా చాలు అనేసి నాకు అనిపిస్తుందండి. నేను కూడా ఎక్కువ ఎక్కువ సహస్రనామాలు, అష్టోత్తరాలు అదంతా చదవడం ఏమి అంతేమీ నేను చెయ్యను. కానీ మనస్ఫూర్తిగా ఒక 5 నిమిషాలైనా కానీ దీపారాధన చేసుకుని చక్కగా దండం పెట్టుకుంటే చాలు అనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రం. ఇంకా పూజ అలవాటు అయిపోయిన వాళ్ళకి రోజు ఇలా దీపారాధన చేసుకునే వాళ్ళకైతే పూజ చేసుకోకపోతే కనుక ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుందండి నిజంగా. నేను ఇంకా ఎంత పని ఉన్నా ఒక్కొక్కసారి కుదరకపోతే కనుక మా హస్బెండ్ అయితే దీపం పెట్టేసేవారు అనమాట. కానీ ఇప్పుడు తను ప్రజెంట్ ఇక్కడ లేరు కాబట్టి మా పిల్లల చేతైనా నేను దీపం అయితే పెట్టించేస్తాను అండి దేవుడికైతే. ఆ దీపం వెలుగుతూ అలాగా చక్కగా ఉదయాన్నే దేవుడి సాంగ్స్ వింటూ ఉంటే ఇల్లంతా కూడా ఏదో ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రం. నాకు కుదరకపోతే కనుక పిల్లల చేతైనా ఖచ్చితంగా దీపం అయితే పెట్టించేస్తా అండి నేను. ఇక్కడ నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను కొంచెం ప్రసాదం అయితే తినేసాను అనమాట. తినేసి అయితేనే నేను ఇంకా గుడికైతే స్టార్ట్ అయ్యానండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతాం ఎక్కడన్నా అనే ఉద్దేశంతో అయితే నేను ప్రసాదం తినేసిన తర్వాత గుడికైతే వచ్చాను అనమాట. ఇక్కడ అంతా అమ్మవారికి కుంకుమ పూజ అంతా చేసినట్టున్నారు. నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదండి. ఇంకా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ అంతా గుడి అంతా చూస్తున్నారు కదా. మేము ఎక్కువ కార్తీక మాసంలో అయితే ఇక్కడికే వస్తామండి దీపాలు అవి వెలిగించుకోవడానికి అనేసి. పక్కనే మనకి శివాలయం కూడా ఉంది. ఇక్కడ ఇది చక్కగా మనకి మాకు ఇంటికి దగ్గరలోనే అన్ని దేవుళ్ళకి సంబంధించిన టెంపుల్స్ కూడా ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చక్కగా ఒక 1 km అట్లా వస్తుంది అంతే, నడుచుకుని కూడా వెళ్ళిపోవచ్చు ప్రశాంతంగా. ఇక్కడ లోపలికి వస్తే లోపలైతే మనకి వినాయకుడు, మధ్యలో అయ్యప్ప స్వామి, పక్కన సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉంటుందండి. మనకి కొంచెం పక్కన చూపిస్తాను మీకు. కొంచెం పక్కనైతే కనుక మనకి అయ్యప్ప స్వామిది పీఠం పెట్టుకుంటారు కదా మనకి మాల వేసుకునేటప్పుడు ఇక్కడే చేస్తారండి పీఠం పెట్టుకుని. చాలా మంది ఒక 100 మెంబర్స్ 120 మెంబర్స్ అందరూ కూడా ఇక్కడే పీఠం పెట్టుకుంటారనమాట. మా హస్బెండ్ కూడా వేసుకుంటారు మాల. తను ఏంటంటే ఇంటి దగ్గరే పెట్టుకుంటారు తను పీఠం అనేది. కానీ విడుముళ్ళు అయితే లాస్ట్ ఇయర్ ఈ గుడిలోనే జరిగినాయండి విడుముళ్ళు అయితే. ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, అమ్మవారి కుంకుమ పూజ అంతా అయిపోయిన తర్వాత కుంకుమతో అయితే ముత్తైదులందరూ కూడా బొట్లు పెట్టుకోవడం అది చేస్తున్నారు అనమాట. నేను ఎప్పుడు ఇలా చూడలేదండి, ఇలా చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. నాకు భలే అనిపించింది. నేను కూడా బొట్లందరికీ పెట్టి నేను కూడా పెట్టించుకున్నాను అనమాట. అక్కడ అమ్మవారిని చూసారండి, ఆ దీప ధూపాలతో ఎంత నిండుగా ఉన్నారో.
ఇంకా గుడికి వెళ్ళొచ్చేసిన తర్వాత అయితే నేను ఇంక అదేమి షూట్ చేయలేదండి. నేను మధ్యాహ్నం పిల్లలు ఈవినింగ్ 3కి 3:30కి అట్లా అనమాట. అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి వరకు కూడా నాకు కొంచెం వీడియోకి సంబంధించిన వర్క్ ఉంటే వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం, అప్లోడ్ చేసుకోవడం అదంతా కూడా వర్క్ ఉంటే నాకు ఆ టైమే సరిపోయింది అనమాట. ఇంక అట్లాగా ఇంక రెస్ట్ తీసుకుందామన్నా కానీ పిల్లలు వచ్చేసే టైం అయిపోయింది. మళ్ళీ రెస్ట్ తీసుకుంటే మళ్ళీ బద్ధకంగా ఉంటుంది అనేసి నేను ఇంక రెస్ట్ ఏమి తీసుకోకుండా ఆ వీడియో వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను మార్నింగ్ అమ్మ దేవుడికి కొబ్బరికాయలు అవి కొట్టాను కదా, కొబ్బరికాయలు అన్నీ ఆ ప్రసాదం దేవుడి సామాన్లు అవన్నీ కూడా తీసేసుకున్నాను అనమాట. కొబ్బరికాయ అలాగే వదిలేస్తే మనకి కొబ్బరికాయ పైన అనేది కొంచెం జిగురు వచ్చేస్తుందండి, జిగురు వస్తుంది. నెక్స్ట్ చిన్న చిన్న పురుగులు కూడా వాలుతూ ఉంటాయి కదా అనేసి మొత్తం కొబ్బరి పెచ్చదంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. అలా పెట్టేస్తే మనకి ఒక 3-4 డేస్ అయినా మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అలా పెట్టేసిన తర్వాత దేవుడి సామాన్లు అవన్నీ కూడా తెచ్చేసాను. అవన్నీ కూడా క్లీన్ చేసేద్దాం, మళ్ళీ నెక్స్ట్ డేకి దీపారాధనకి బాగుంటుంది అనేసి. ఇక్కడైతే నేను నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి దోశ కోసం అనేసి అయితే మినపప్పు అలానే రైస్ అదంతా కూడా నానబెట్టి ఉంచుకున్నానండి. గుడికి వెళ్ళే ముందే నానబెట్టాను. ఇంకా అదంతా కూడా నేను ఎక్కువ తొక్కపప్పే యూజ్ చేస్తాను కాబట్టి అదంతా కూడా కడిగేసుకుని మొత్తం బియ్యం, నేను బియ్యం నానబెట్టేటప్పుడే కొంచెం ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు అలానే ఒక హాఫ్ స్పూను మెంతులు కూడా వేస్తాను అనమాట. అది వేయడం వల్ల కొంచెం మనకి కలర్ వచ్చి దోశ అనేది బాగుంటుంది. ఇంకా అంతా కూడా పప్పు అదంతా కడిగేసి బియ్యం పప్పు రెండు కలిపేసి ఉంచేస్తున్నాను అనమాట. వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మిక్సీ పడదాంలే అన్నట్లుగా నేను ఇంకా రెండు కలిపేసి పక్కన పెట్టేసి, ఇంకా నేను మార్నింగ్ నుంచి ఇంక గిన్నెలు తోమలేదులేండి. గిన్నెలు అంటే ఏమి లేవులేండి, పిల్లలు టిఫిన్ చేసినవి అవన్నీ తోమేశాను. నేను జస్ట్ టిఫిన్ చేసింది ప్లేటు ఇంకా 2-3 ఉన్నాయి. ఇంకా అవైతే ఇంకా నాకు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత బద్ధకం వచ్చి ఇంకా నేను ఏమీ కడగలేదు, ఇంకా అట్లానే వదిలేసా అనమాట. ఇంకా పప్పు అదంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా మిగిలిపోయి ఉన్న గిన్నెలు అలానే దేవుడి సామానాలు అవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నా అనమాట. ఇంకా క్లీన్ చేసేసుకుని నేనైతే ఇంకా వాకింగ్కి అయితే స్టార్ట్ అవుతా అండి. పిల్లలు వచ్చిన తర్వాత వెళ్తా అనమాట. పిల్లలు వచ్చే ముందు ఇంకా ఇలాంటి పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటాను నేను. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత చేయాలంటే అసలు అవ్వదు, మళ్ళీ వాకింగ్ లేట్ అయిపోతుంది. వాకింగ్ లేట్గా వెళ్ళామనుకోండి మళ్ళీ నైట్ వచ్చి డిన్నర్ అంతా ప్రిపేర్ చేయాలంటే లేట్ అవుతుంది, అప్పుడు పడుకోవడానికి ఇంకా లేట్ అయిపోతుంది. అందుకని కొంచెం నేను ప్లానెడ్గానే ముందుగానే చేసేసుకుంటాను ఇలాంటివన్నీ కూడా. ఇక్కడైతే దేవుడి సామాన్ అదంతా కూడా క్లీన్ చేసేసి తడిగుడ్డ పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. నేనంతా ఇది క్లీన్ చేసుకుని రెడీ అవుదాం అనుకునేసరికి ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసారు.
ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తా అండి. ఇంకా మార్నింగ్ నుంచి కూడా ఆ ప్రసాదం చేసిన తర్వాత ఇంకా కౌంటర్ టాప్ అదంతా కూడా ఏమీ క్లీన్ చేయలేదన్నమాట. కొంచెం కొబ్బరికాయ పీచు అదంతా పడిపోయింది కదా, ఇంకా అట్లానే వదిలేసాను. ఎందుకో బాగా చిరాగ్గా అనిపించి ఇంకా మొత్తం అదంతా కూడా కౌంటర్ టాప్, స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. క్లీన్ చేసి నేను కొంచెం గ్రీన్ టీ అట్లా తాగేసి అయితే వాకింగ్ అనేసి రెడీ అవుతూ ఉన్నాను అనమాట. చూస్తున్నారండి, ఇక్కడ ఎండ మాత్రం ఎంత గట్టిగా కాస్తుందంటే సమ్మర్ కన్నా చాలా దారుణంగా ఉందండి. ఎండ కాస్తుంది. సమ్మర్లో ఏంటంటే ఎండ కాసినా కొంచెం గాలి వేస్తుంది, కానీ ఇప్పుడైతే అసలు గాలి లేదు, ఎండ చాలా గట్టిగా కాస్తుంది. కిచెన్లో అసలు అయితే కిచెన్లో వర్క్ అయితే అసలు చేయలేకపోతున్నామండి. నాకు ఇంకా కొంచెం ఏదో మినీ ఫ్యాన్ ఉంది కాబట్టి ఆ ఫ్యాన్ పెట్టుకుని అట్లాగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడైతే వాకింగ్ వెళ్ళడానికి కోసమే నేను డ్రెస్ అదంతా కూడా తీసి పెట్టుకుంటున్నాను. ఈ లోపైతే మా పిల్లలైతే వచ్చేసారండి. వాళ్ళకి స్కూల్లో కరివేపాకు మొక్కలైతే ఇచ్చారంటండి. అవి తెచ్చి చూపిస్తున్నారనమాట. మొన్న నుంచి అంటున్నారు, అమ్మ మాకు స్కూల్లో మొక్కలు ఇస్తారు తెప్పించారు అది ఇది అనేసి. వీళ్ళు స్కూల్లో ఎవ్రీ ఇయర్ ఇట్లానే ఇస్తారండి. Last year, before last year కూడా ఇలా ఇచ్చారనమాట. సరే వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మొక్కలు కుండీలో వేద్దాంలే అనేసి నేను అయితే పక్కన పెట్టేశాను. ఇంకా నేను డ్రెస్ అంతా కూడా చేంజ్ చేసేసుకుని వాకింగ్కి అయితే స్టార్ట్ అవుతున్నాను అనమాట. శారీలో వెళ్ళామనుకోండి, అసలు నేను శారీలో అసలు నడవలేను అనమాట. కానీ కొంచెం స్పీడ్గా కూడా నడుస్తాను కదా, ఇలాగా కొంచెం కంఫర్ట్గా ఉంటేనే బాగుంటుంది అనేసి ఇంక నేను డ్రెస్ అయితే కూడా చేంజ్ చేసుకున్నాను అనమాట. కరెక్ట్గా 45 minutes 1 hour అట్లా చేసి సరిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్గా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నా అండి. Please subscribe. Thank you for watching. Bye.